హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర వంకాయ కర్రీ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా రాగి సంకటికైనా దేనికైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను పచ్చిమిర్చి ఒక 3, ఒక 2 వంకాయల్ని కట్ చేసి వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. వంకాయ ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా అంత కూడాను బాగా మగ్గిన తర్వాతను ఒక 2 టమాటాలను కూడాను కట్ చేసి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలి. మనకి గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారము అలాగే ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, మనకి టేస్ట్ని చూసుకొని. అంతా ఒకసారి కలిపి టమాటా మనకి వంకాయ ఈ విధంగా బాగా మగ్గిన తర్వాతను ఒక కట్ట చిన్న కట్ట గోంగూరను తీసుకొని బాగా నీట్గా కడిగి గోంగూరను వేసుకోవాలి. గోంగూరను వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి గోంగూర అంతా కూడాను బాగా మగ్గనివ్వాలి. ఈ గోంగూర అంతా కూడాను బాగా మగ్గితేనే బాగుంటుంది. ఈ విధంగా గోంగూర అంతా కూడాను బాగా మగ్గి వంకాయ టమాటా అంతా బాగా ఉడికాక ఇప్పుడు అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనము దీన్ని కవ్వంతో బాగా మెదుపుకోవాలన్నమాట. ఈ విధంగా అంతా కూడాను బాగా మెదిపి తీసుకోవాలి. అంతా మెదుపుకున్న తర్వాతను ఇప్పుడు ఈ కర్రీకి పోపుని వేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం నీరుని కూడాను వేసుకోవాలి. మరి అలాగనే పల్చగా కాకుండాను ఈ విధంగా ఉండాలి. కొంచెం నీరుని వేసుకుని ఒకసారి కలిపి పోపుని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనకి పోపు గట్టి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పును వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకుని వేసి ఈ పోపుని అంతా కూడాను మనం ఈ గోంగూరలో వేసుకోవాలి. అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మనకి సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించితే వేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మరి ఎక్కువ కాకుండాను పోపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాతను ఇప్పుడు అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము గోంగూర వంకాయ కర్రీని తయారు చేసుకుంటే అన్నంలోకైనా లేదంటే రాగి సంకటికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా కర్రీని తయారు చేసుకుంటే అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.